మండల దీక్ష పూర్తయిన అయ్యప్ప స్వామి భక్తులు ఇరుముడిని ధరించి మణికంఠుని దర్శనానికి బయలుదేరుతారు. ఇరుముడిలోని తొలి భాగాన్ని కొబ్బరికాయలోని నీటిని తొలగించి పూర్తిగా నెయ్యితో నింపుతారు. అలాగే పూజా సామాగ్రిని కూడా పెడతారు. రెండో భాగంలో స్వాముల వారి ప్రయాణానికి కావలసిన బియ్యం, పప్పు, పసుపు, కుంకుమ, రవికలను పెడతారు. భక్తి, శ్రద్ధ అనే రెండు భాగాలు కలిగినటువంటి ఇరుముడిలో భక్తి అనే భాగంలో కొబ్బరికాయ ముద్ర సంచిని ఉంచి, శ్రద్ధ అనే రెండో భాగంలో తాత్కాలికంగా వాడే ఆహార పదార్థాలను ఉంచుతారు. భక్తి శ్రద్ధలు ఎక్కడుంటాయో అక్కడ ఓంకారం ఉంటుందని, అందుకే నిదర్శనంగా ఇరుముడిని ఓంకారం అనే తాడుతో బిగిస్తారు. జీవుని ఆత్మ పరమాత్మలను అనుసంధానం చేయడమే ఇరుముడిలోని అర్థం. శబరిమల వెళ్ళే అయ్యప్ప భక్తులలో కన్యస్వాములు, గురుస్వాములు ఇరుముడితో పద్దెనిమిది మెట్లు మీదుగా వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ఇరుముడి అయ్యప్ప పాదాల వద్దకు చేరుతుంది. మా బ్రదర్ మొదటిసారి గృహోపవేదం తీసుకొని ఒక కన్యస్వామికి ఇరుముడి కట్టిన సందర్భంలో ఈ వీడియో తీయడం జరిగింది. అందుచేతనే విరుముడి అంటే అర్థం ఏమిటో.